Hi friends, welcome to Hari Ongole bulls. Friends, Palnadu జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో ఈరోజు నిర్వహించే సీనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో ఈరోజు నిర్వహించే సీనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్నగర్ గ్రామం, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా అండి. వారి జూనియర్ గాండీవా వీర నరసింహారెడ్డి రావడం జరిగిందండి ఈ రెంటచింతల గ్రామానికి. గత సంవత్సరం వీర నరసింహారెడ్డి జూనియర్ భీముడు వచ్చి ఇక్కడ మొదటి బహుమతి సాధించారండి, రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి. మరి ఈ సంవత్సరం ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటుందో వేచి చూద్దాము. మీ అభిప్రాయాన్ని మాత్రం ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో. వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవా. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది, ప్రతి ఒక్కరు వీక్షించండి. ఈ సంవత్సరం రెండో సంవత్సరం అండి వీర నరసింహారెడ్డి ఈ కోర్టు ప్రాంగణంలో పాల్గొనడం. గత సంవత్సరం రికార్డు రెండు వేల నాలుగు వందల అడుగులండి. మరి ఈ సంవత్సరం ఎన్ని బార్లు వేస్తాయో కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు.